గుజరాత్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ సీనియర్ నేత vijay rupani. ఆయన వయసు 68 సంవత్సరాలు. అయితే గురువారం అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో ఆయన కన్నుమూశారు. ఈ విషయాన్ని అధికారులు కూడా ధృవీకరించారు. ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ ఇండియా విమానం AI 171 Ahmedabad నుంచి లండన్లోని గాట్విక్ విమానాశ్రయానికి బయలుదేరిన కొద్దిసేపటికే ఈ ప్రమాదం జరిగి కూలిపోయింది. ప్రమాద సమయంలో రూపానీ విమానంలోనే బిజినెస్ క్లాస్ సీట్లోని కూర్చొని ఉన్నారు. లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలింది. ఈ విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి vijay rupani ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంచి వ్యక్తిగా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్న లీడర్ ఆయన. లండన్లో ఉంటున్న తన కుమార్తెను చూసేందుకు విమానంలో బయలుదేరారు. చివరిసారిగా తన కుమార్తెతోనే మాట్లాడారు. తాను బయలుదేరాననే విషయాన్ని కూడా తెలియజేశారు. బీజేపీకి చెందిన విజయ్ రామ్నిక్ లాల్ బాయ్ రూపానీ 2016 నుంచి 2021 వరకు రెండుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేశారు. ఆయనకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అయితే దురదృష్టం ఏంటంటే చిన్న కుమారుడు పూజిత్ కూడా ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. vijay rupani గారి మంచితనం గురించి ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. ఆయన రియల్ స్టోరీ ఒకసారి మనం చూద్దాం. 1956 ఆగస్టు 2న జన్మించారు విజయ్ రామ్నిక్ లాల్ రూపానీ. 2016 నుంచి 2021 వరకు గుజరాత్ రాష్ట్రానికి 16వ ముఖ్యమంత్రిగా రెండుసార్లు పనిచేశారు. రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గం నుంచి గుజరాత్ శాసనసభ సభ్యుడిగా ఆయన ఎన్నికయ్యారు. vijay rupani మయన్మార్లోని బనియా కుటుంబంలో రామ్నిక్ లాల్ రూపానీ, మాయాబెన్ దంపతులకు ఏడో పుత్రుడిగా జన్మించారు. 1960లో మయన్మార్లో రాజకీయ అస్థిరత కారణంగా ఆయన కుటుంబం గుజరాత్లోని రాజ్కోట్కు వచ్చేసింది. ఆయన ధర్మేంద్ర సింగ్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి bachelor of arts BA, Saurashtra university నుంచి LLB న్యాయశాస్త్రం పట్టా అందుకున్నారు. తన తండ్రి స్థాపించిన రసిక్లాల్ అండ్ సన్స్ అనే ట్రేడింగ్ సంస్థలో ఆయన పనిచేశారు. తర్వాత స్టాక్ బ్రోకర్గా ఆయన ఎదిగారు. రాజకీయ జీవితం చూస్తే vijay rupani తన రాజకీయ జీవితాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ద్వారా విద్యార్థి ఉద్యమకారుడిగా ప్రారంభించారు. 1971లో vijay rupani Rashtriya Swayam Sevak Sangh RSSలో చేరారు. బీజేపీ స్థాపన నుంచి ఆయన పార్టీతో సన్నిహితంగా ఉన్నారు. 1975-77లో ఎమర్జెన్సీ సమయంలో ఆయన 11 నెలల పాటు భుజ్ అలాగే భావనగర్ జైల్లో ఖైదీగా ఉన్నారు. 1978 నుంచి 81 వరకు RSSలో ప్రచారకగా పనిచేశారు. బీజేపీలో పలు పదవులు చేపట్టారు ఆయన. 1996-97లో రాజ్కోట్ గుజరాత్ మేయర్గా ఎన్నికయ్యారు. 2006లో గుజరాత్ టూరిజం చైర్మన్గా నియమితులయ్యారు. 2006 నుంచి 12 వరకు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. గుజరాత్ బీజేపీ యూనిట్లో 4 సార్లు జనరల్ సెక్రటరీగా పనిచేశారు. 2014లో వాజుభాయ్ వాలా రాజ్కోట్ వెస్ట్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీంతో vijay rupani BJP తరఫున ఆ స్థానం నుంచి ఉప ఎన్నికల్లో పోటీ చేశారు. భారీ మెజారిటీతో గెలిచారు. నవంబర్ 2014లో ముఖ్యమంత్రి ఆనందీబెన్ పటేల్ మొదటి కేబినెట్ విస్తరణలో రవాణా, నీటి సరఫరా, కార్మిక ఉపాధి శాఖల మంత్రిగా ఆయనకు అవకాశం వచ్చింది. ఫిబ్రవరి 2016 నుంచి 2016 ఆగస్టు వరకు గుజరాత్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక ముఖ్యమంత్రి పదవి ఎప్పుడు చేపట్టారంటే ఆనందీబెన్ పటేల్ రాజీనామా చేశారు. ఆ తర్వాత vijay rupani August 7, 2016న గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నరేంద్ర మోడీ అదేవిధంగా అమిత్ షా ఇద్దరూ కూడా ఆయనపై నమ్మకంతో ఈ పదవిని ఇచ్చారు. 2017 గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గం నుంచి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి ఇంద్రనీల్ రాజ్గురుని ఓడించి ఆయన గెలిచారు.
2017 డిసెంబర్ 26న రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నితిన్ పటేల్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో గుజరాత్లో 6000 గ్రామాలను డిజిటల్ హైవేతో అనుసంధానించారు. ఉజాలా యోజన కింద ఎల్ఈడీ బల్బుల ధరలు కూడా తగ్గించారు. 2021 సెప్టెంబర్ 11న ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. తర్వాత భూపేంద్ర పటేల్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఆయన వ్యక్తిగత జీవితం చూస్తే vijay rupani అంజలి రూపానీని వివాహం చేసుకున్నారు. ఆమె బీజేపీ మహిళా విభాగంలో సభ్యురాలు కూడా. వారికి ఒక కుమారుడు ఋషభ్, కుమార్తె రాధిక ఉన్నారు. అయితే దురదృష్టం ఏంటంటే వారి చిన్న కుమారుడు పూజిత్ ఒక ప్రమాదంలో మరణించారు. పూజిత్ రూపానీ మెమోరియల్ ట్రస్టును ఏర్పాటు చేసి దాతృత్వ కార్యకలాపాలు చేస్తున్నారు. vijay rupani రాజకీయ జీవితం సామాన్య కార్యకర్త నుంచి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఎదిగిన సుదీర్ఘ ప్రయాణాన్ని సూచిస్తుంది. ఆయన స్వభావం, నైపుణ్యం రూపానీని బీజేపీలో విశ్వసనీయ నాయకుడిగా నిలబెట్టాయనే చెప్పాలి. ఇక 2016 ఆగస్టు నుంచి సెప్టెంబర్ 2021 వరకు గుజరాత్కి ముఖ్యమంత్రిగా విశేష సేవలందించారు. తన ప్రశాంత స్వభావం, దృఢమైన పరిపాలనా శైలితో పేరు పొందారు ఆయన. రాష్ట్ర పారిశ్రామిక వృద్ధి, కోవిడ్ తర్వాత పరిస్థితుల నుంచి కోలుకుంటున్న కీలక సమయంలో గుజరాత్ను సమర్థవంతంగా నడిపించారు. ఆయన పాలనలో పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కల్పన, ప్రజా సంక్షేమ పథకాల అమలుకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మృదు స్వభావిగా, క్రమశిక్షణ కలిగిన జీవనశైలితో బలమైన ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తిగా ఆయనకు పేరు ఉంది. తరచూ గుజరాత్లోని వివిధ దేవాలయాలు సందర్శిస్తారు. మత సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆయన ఆకస్మిక మరణం గుజరాత్ రాజకీయాల్లో, బీజేపీ వర్గాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఆయన గురించి ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. vijay rupani అదృష్ట సంఖ్య 1206. విజయ్ రూపానీకి సంబంధించి అన్ని వాహనాల నెంబర్ కూడా 1206 అనే ఉంటుంది. ఈ నెంబర్ విజయ్ రూపానీకి ఎంతో కలిసి రావడంతో తన లక్కీ నెంబర్ అని అంటారు. కానీ చివరికి ఆ లక్కీ నెంబరే ఆయన ప్రాణాలు తీసిందనుకుంటున్నారు అందరూ కూడా. దానికి కారణం ఆయన మరణించిన రోజు కూడా 12వ తేదీ 6వ నెల. అంతేకాకుండా ఆయన సీట్ నెంబర్ కూడా 12. దీంతో మాజీ సీఎం అదృష్ట సంఖ్యనే దురదృష్టంగా మారిందంటూ నెటిజన్లు, ఆయన అభిమానులు కూడా బాధపడుతున్నారు.